దేవుని సేవకులమైనటువంటి మనము బాగా ప్రార్థన చేసుకుని నిలబడితే దయ్యాలు దయ్యాలు విలవిల్లాడుతాయి, వెళ్ళిపోవు.
వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతాయి.
విలవిల.
దయ్యాలు వెంటనే వెళ్ళిపోవు, విలవిల్లాడిస్తాయి. అది దయ్యాల లక్షణం. అది విలవిల్లాడిస్తే కుదురు కూర్చొని దయ్యాలు. అందుకనే మన చేతుల్లో ఫోన్ పెట్టి ఏం చేస్తున్నట్టు ఊరికి అటు ఇటు ఉరికేటట్టు చేస్తున్నాయి దయ్యాలు. మనకు అర్థం కాదు, ఓ నీ మాటలు వింటే వీడు బాగుపడిపోతాడు, కూర్చోమంటున్నాడు ఈ వ్యక్తి వచ్చి, మామూలు మాట కాదు ఇది, ఆయనతో గడపమంటున్నాడండి, కూర్చొని కూడా చేస్తున్నాయి ఈ దయ్యాలు. ఈ దెయ్యం అంటారు పాస్టర్ గారు, మీ దగ్గర కూడా పెట్టుకున్నారు కదా ఈ దెయ్యం మీరు అంటారని నాకు తెలుసు. ఇవన్నీ ఏం చేస్తారు, కూర్చొని. అందుకని ఇట్లా ఏం చేయాలంటే ప్రార్థనలో ఉన్నప్పుడు నిన్న మన టీచింగ్ జరిగేటప్పుడు పాస్టర్ గారు ఈ సెల్ ఫోన్ ఏం చేశారంటే సైలెంట్ లో పెట్టి, సైలెంట్ లో పెట్టి దాన్ని ఏం చేశారంటే సైలెంట్ లో పెట్టగానే ఎవరు మెసేజ్ చేశారో ఏంటో ఎవరు కాల్ చేస్తున్నా కనపడ్డుగా, అందుకని ఆయన ఇట్లా తిప్పెట్టాడు.
బంద్. కనపడు.
ఎందుకు ఇట్లా తిప్పెడుతున్నాడు అని నాకు అర్థం కాదు, నేను ట్రాన్స్లేషన్ చేస్తున్నాను. ఎందుకు ఇట్లా తిప్పెట్టాడంటే లాస్ట్ నాకు అర్థమైంది ఏంటంటే ఎవరు కాల్ చేసినా కానీ క్లాస్ లో డిస్టర్బ్ కాకుండా నేను టీచ్ చేసేదాన్ని ముగించే వరకు ఎవరు కాల్ చేసినా తర్వాత చూసుకుందామని ఇట్లా తిప్పెట్టాడు. ఇట్లా తిప్పి పెట్టడం ఇప్పుడు మన పాస్టర్లందరికీ వచ్చిందనుకో, ఈ మన కుదురుగా కూర్చొని ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
ఆమేన్.
ఇట్లా కాకుండా ఇట్లా తిప్పామనుకో అయిపోయింది. కాబట్టి అందుకని నేను మొన్న నేర్చుకున్న సంగతి చెప్తున్నాను, ఇట్లా తిప్పి పెట్టాలి. దేవుని బిడ్డలమైనటువంటి మనము దేవుని సన్నిధిలో మనందరి ఎడల దేవుని ఉద్దేశం ఏంటంటే మనం ప్రకటించాలి, మనం ప్రకటించాలి. సమయమందును అసమయమందును మనం ప్రకటిస్తూనే ఉండాలి.
అసమయం
దేవుని బిడ్డలారా, season and out of season. What we need to do, we need to just preach the gospel. సువార్తను ప్రకటించాలి.
వెళ్ళగొట్టాలి.
వెళ్ళగొట్టాలి. మీరు మీరు ప్రకటించండి, దయ్యాలను వెళ్ళగొట్టండి అని ప్రభు చెప్పాడు. ఇది వెళ్ళగొట్టడానికి, ప్రకటించడానికి మిమ్మల్ని ఏర్పరచుకుని నేను నియమించాడు. అయితే మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిస్మం ఇచ్చి నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటిని వారికి బోధించుడు. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని చెప్పాను. మీరు ప్రకటిస్తుంటే, మీరు దయ్యములను వెళ్ళగొడుతుంటే, నేను మీకు అధికారం ఇచ్చి, మీకు బలమిచ్చి, మీకు శక్తి ఇచ్చి మీతో ఉంటా.
ఆమేన్.
హల్లెలూయా.
మీరు ప్రయాణం చేస్తుంటే మీరు ఆందోళన చెందొద్దు, నేను మీతోనే ఉంటాను. ఆమేన్.
ఆమేన్.
నేను మీతోనే ఉంటా. మీరు బోధించినా అక్కడ మీతో ఉంటాను. ఎక్కడ బాప్తిస్మం ఇస్తున్నా మీతోనే ఉంటా. ఎక్కడికి వెళ్ళి దయ్యాలను వెళ్ళగొడుతున్నా నేను ఆజ్ఞాపించిన సంగతులు కూడా వారికి బోధించాలి. అన్ని బోధించాలి, ఒకటి కాదు, నీకు ఇష్టమైనది కాదు, అన్ని బోధించాలి. అన్ని బోధించడం అనేది మనం చేయటం ద్వారా ఏం జరుగుతుందంటే ఎక్కడికైతే దాగి ఉన్న చీకటి శక్తులన్నీ కూడా దూరం అయిపోయి అనేక ఆత్మలు మన సంఘములోనికి చేర్చబడడం జరుగుతుంది. ఎందుకో తెలుసా? మన ఇన్వైట్ చేసిన వాడు మనిషి కాదు, దేవుడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆహ్వానించిన వాడు మనిషి కాదు, దేవుడు. ఆయనతో మనం గడిపాం. ఆయన శక్తి మనలో ఉంది, ఆయన ఆత్మ మనలో ఉంది, ఆయన వరాలు మనలో ఉన్నాయి, ఆయన జీవితంలో ఉంది. మనం మాట్లాడేటప్పుడు దుష్టుడు ఏం చేస్తాడంటే, దుష్టుడు వాడు ఏ వాని పనులు నాశనం చేయబడతాయి, యేసు రాజ్యం వస్తుంది.
ఆమేన్. హల్లెలూయా.
నేను దేవుని వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టిన యెడల నిశ్చయముగా దేవుని రాజ్యము వచ్చి ఉన్నది. నేను దేవుని వ్రేలితో, యేసయ్య అంటున్నాడు, నేను దేవుని వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టిన యెడల దయ్యం వెళ్ళిపోయిన తర్వాత వచ్చేది దేవుని రాజ్యం. దయ్యపు రాజ్యాలు కూలిపోవాలి. ఇక్కడ ఇన్ని ఇన్ని రకాలైనటువంటి ఇన్ని రకాలైన ప్రజలు ఉన్నారు. ఎంతో మంది గుండెల్లో దయ్యపు రాజ్యం ఉంది. అది కూల్చడం నీ వల్ల కాదు, నా వల్ల కాదు, కానీ మనం నమ్ముకున్న దేవుని వల్ల అవుతుంది.
ఆమేన్.
మనం గడిపి ఆయన మాటను ఉపయోగిస్తే మనం దయ్యాన్ని వెళ్ళగొట్టొచ్చు. ఆయన మాటను ఉపయోగిస్తే మనము దయ్యపు రాజ్యం కూల్చివేసే వాళ్ళం. అందుకనే మనం చూస్తే వాడికి భయం, మనం చూస్తే వాడికి దడ, మనం చూస్తే వాడికి ఏదంటే గొప్ప ప్రమాదం పొంచుకొచ్చిందన్నంత ఫీలింగ్ తో మన మీద రివర్స్ అయిపోతా ఉంటే జనాలు. అందుకనే మీ అందరికీ చెప్తున్నాను, ఏమంటే మనందరం ఈరోజు ఈ నూతన సంవత్సరంలో మనల్ని దేవుడు పిలుస్తుంది. ఎక్కడికి? కొండ మీదకి. ఆ కొండ ప్రార్థనా కొండ అని అందాం. ఆ కొండ వాక్యము నేర్చుకునే కొండ అని అందాం. ఆ కొండకు ఇంకో పేరు పెడదాం. ఏంటంటే ఆ కొండను మనం ఏం చేద్దాం అంటే, ఏమని పేరు పెడదాం అంటే, ఆయనతో ఏకమైపోయే కొండ.
ఆమేన్.
కొండ మీదకి వచ్చి మనం అందరం కూడా ఆయన అభిప్రాయాలు తెలుసుకుని ఆయన అభిప్రాయం మేరకు మనందరం కూడా ఏం చేద్దాం అంటే ఆయన రాజ్యాన్ని
కడతాం,
వ్యాప్తి చేద్దాం. సాతాను రాజ్యాన్ని కూల్చివేద్దాం.
కూలగొడుతుంది. ఆమేన్.
హల్లెలూయా.
మీరు కూల్చడం మీకు ఇష్టం లేకపోతే మీ ఇష్టం, కానీ ఇష్టమైన వాళ్ళందరూ కూడా, కూల్చే వాళ్ళందరూ కూడా వాళ్ళు కూర్చోవాలి.
ఆమేన్.
కూల్చే వాళ్ళు ఎక్కడ కూర్చోవాలి?
Jesus.
దేవునితో కూర్చోవాలి. కూల్చాలనుకున్నావో కూర్చో, నువ్వు కూల్చొద్దు అనుకున్నావు అంటే తిరుగు. కాబట్టి తిరుగుతావా కూర్చుంటావా నీ ఇష్టం. కూర్చుంటే కూలుస్తావు, ఆ తిరిగితే నువ్వే కూలిపోతావు. కాబట్టి అది ప్రమాదం. కూర్చుంటే కూలుస్తావు, తిరిగితే నువ్వే కూలిపోతావు. కాబట్టి మనం కూలిపోవటం అనేది దేవుని చిత్తం కాదు. ఈ ట్వంటీ ఫోర్ లో మన సంఘాలన్నీ దీవించబడాలి, పరిచర్యంతా దీవించబడాలి.
ఆమేన్. ఆమేన్.
అందరికంటే ముఖ్యంగా మన పిల్లలు, మన కుటుంబం, మన భార్య, మన పిల్లలు, మన కుటుంబం బాగుండాలి. ఆ తర్వాత మిగతా వాళ్ళు ఎవరైనా సరే మన కుటుంబం బాగుండాలి, మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి. ఆ తర్వాత మనము సాక్షులుగా ఉండాలి. ఆ తర్వాత ఊరంతా బాగుండాలి, మన సంఘం బాగుండాలి, ఊరంతా బాగుండాలి, దేశమే బాగుండాలి.
సాక్షి.